చిత్తూరు నగరంలోని ప్రధాన ఆలయాలు పాలకమండలి నియామకాలలో బీజేపీకి తీవ్ర అన్యాయం జరుగుతుందని బీజేపీ నాయకులు విమర్శించారు. శనివారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు రామభద్ర మాట్లాడుతూ చిత్తూరు నగరంలోని ప్రధాన ఆలయాలలో పాలకమండలి ఏర్పాటు నియామకంలో తమ పార్టీకి చెందిన నాయకులకు చైర్మన్ పదవులు అడగలేదని తెలిపారు. కనీసం పాలకమండలి సభ్యులుగా పదవులు ఇవ్వాలని కోరడం జరిగిందని అన్నారు. అయితే బీజేపీ తరఫున చిత్తూరు ఎమ్మెల్యే కార్యాలయానికి పంపిన ప్రతిపాదనపై అతీగతి లేదని తెలిపారు. ఎమ్మెల్యే కార్యాలయంలో ఏమి జరుగుతుందో ఎమ్మెల్యేకే తెలియాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి తమ పార్టీకి జరుగుతున్న అన్యాయంపై దృష్టి సారించాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో చిత్తూరు సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముగం, తోటాపాలెం వెంకటేష్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే దేవాలయానికి సంబంధించినటువంటి నామినేట్ పోస్టులు కానీ మిగతా నామినేట్ పోస్టులో కూడా భారతీయ జనతా పార్టీకి సముచిత స్థానాన్ని కల్పించడంలో లోపం జరుగుతూ ఉందనే విషయాన్ని ఈరోజు పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా దేవాలయాలకు సంబంధించి ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి అనేకసార్లు పేర్లు తీసుకున్న తర్వాత ఆ యొక్క మెంబర్ ఎవరైతే ఉన్నారో వారు దాన్ని అప్లికేషన్ వేసుకోవాలంటే దాదాపు వెయ్యి ఐదు వందల నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక దేవాలయానికి బోర్డు మెంబర్గా వేసుకోవాలంటే వెయ్యి ఐదు వందల నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. వేసుకున్న తర్వాత కూడా ఆ యొక్క ఎమ్మెల్యే కార్యాలయం నుంచి ఎక్కడ కూడా ఆ పేర్లు అధికారుల దగ్గరికి వెళ్ళట్లేదు. ఇది తెలుగుదేశం పార్టీకి లేదు ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతోందని మేము అనుకోవట్లేదు. ఈ లోపం ఎక్కడైతే జరుగుతూ ఉందో దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది. ఉదాహరణకి అగస్తీశ్వర స్వామి దేవాలయం నాలుగు దేవాలయాలకు కమిటీ ఏర్పడితే నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషన్ వచ్చిన మే నెలలో వస్తే ఈ రోజు వరకు కూడా ఆ దేవాలయాలకి మనము దేవాలయ కమిటీ వేయలేకపోతున్నాం. ఆ లోపం ఎక్కడ జరుగుతూ ఉంది అనే విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి పత్రికాముఖంగా తీసుకొస్తున్నాము. దాంట్లో ఒక నాలుగు దేవాలయాలు ఉంటే ఒక సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి మాత్రమే కమిటీ వేయడం జరిగింది. అది కూడా పూర్తిగా వేయలేదు. మిగతా దేవాలయాలకి ఇరవై రోజుల పాటు సమయం సమయం మాత్రమే ఉంటుంది. ఆ నోటిఫికేషను మళ్ళీ రద్దయి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఆ కమిటీలు వేసేదానికి అవకాశం ఉండేది.